Emerge in Delhi and keep the Telangana flag high. We'll take questions. Yeah. Now we'll take questions. Let the questions be very precise and rather than the argumentative. And in fact, I would request people here, the journalists here, అంటే ఎవరైతే రెగ్యులర్గా KTR గారితో ఇంటరాక్ట్ అవుతారో వాళ్ళు కాకుండా కొత్త వాళ్ళు అడిగితే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే మీరు రెగ్యులర్గా అవే క్వశ్చన్ అడిగితే అవే ఆన్సర్లు చెప్తారు.
Yes madam.
So yes madam, yeah రత్న గారు చెప్పండి.
Thank you for this opportunity and wishing you all success for your election, sir. Wishing you a big success. But there is an allegation leveled by Chandrababu Naidu. He says that the government lacks skill administration. He has given Hyderabad to the world as a global, city, but you have not really, developed the skill you lack the skill in administration. That is what his allegation is. And the BJP says that you have not fulfilled your promises. The two bedroom houses plus the deputy chief minister, which you promised would be from SC. Thank you.
Ratna garu, can I answer in Telugu? తెలుగులో చెప్పొచ్చా? మీకు తెలుగు రాదా? తెలుగులోనే చెప్తాను. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి లాగా మేము మా జబ్బలు మాకు చరుచుకునే అలవాటు మాకు లేదు. చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ని నేనే కట్టాను, నేనే కనిపెట్టాను, చార్మినార్కి నేనే ముగ్గు పోశాను, సాలార్జంగ్ మ్యూజియం నేనే కట్టాను, హైకోర్టు భవనం నేనే కట్టాను అని ఆయన చెప్పుకుంటే 2004లోనే ప్రజలు వినలేదు. ఆనాడే హైదరాబాద్లో ఒక్క సీటు కూడా ఇవ్వలేదు. ఈ సెల్ఫ్ సర్టిఫికేషన్ సిస్టమ్ అని నేను చెప్పాను ఇందాక మీకు. సెల్ఫ్ సర్టిఫికేషన్ సిస్టమ్ మేము ఇండస్ట్రీకి ఇచ్చాము ఇక్కడ అవకాశం. కానీ రాజకీయ నాయకులు ఎవరు డబ్బా వారు కొట్టేసుకొని నేనే కట్టాను హైదరాబాద్ని, నేనే మ్యాప్లో పెట్టాను, నేనే కంప్యూటర్ కనిపెట్టాను, నేనే మౌస్ కనిపెట్టానంటే నవ్వుతారు. First of all Chandrababu Naidu గారి పరిపాలన మా పరిపాలన. నిన్న నేను ఖమ్మం జిల్లా వెళ్ళాను. నిన్న నేను 3 నియోజకవర్గాలకు వెళ్ళాను. మధిర, అశ్వారావుపేట, సత్తుపల్లి. ఈ మూడింటికి కూడా ఆంధ్ర బార్డర్ ఉంటుంది. మైలవరం, జగ్గయ్యపేట, తిరువూరు, నందిగామ, పోలవరం కాన్స్టిట్యున్సీలన్నీ పక్కపక్కనే ఉంటాయి. నేను అక్కడ ప్రజలను అడిగింది, అప్పీల్ చేసింది ఒకటే, మీకు మానవ సంబంధాలన్నీ ఆంధ్రప్రదేశ్ ప్రజలతో ఉంటాయి. నేను వారికి నిన్న చేసిన విజ్ఞప్తి కూడా ఒకటే, మీరు దయచేసి మా పరిపాలనని, ఆంధ్రప్రదేశ్లో పరిపాలనని బేరీజు వేసుకొని ఓటేయండి అని అడిగాను. అక్కడ రైతు బంధు కార్యక్రమం ఉందా? అక్కడ రైతు బీమా ఉందా? 24 గంటల ఉచిత విద్యుత్ ఉందా అని అడిగితే వాళ్ళే చెప్తా ఉన్నారు, లేదంటే అక్కడ అవేం లేవని. ఈరోజు ఈ దేశంలోనే ఏ రాష్ట్రము చేయని పథకాలు అమలు చేస్తూ, ఈ దేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయని సాహసోపేతమైన కార్యక్రమాల్ని ప్రారంభించిన కేసీఆర్ గారి విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట గుర్తు చేసుకుంటే మంచిది. మాకు నరేంద్ర మోడీ గారు రాజకీయంగా మా ప్రత్యర్థి. భారతీయ జనతా పార్టీ అనే పార్టీ ఇక్కడ 119 స్థానాల్లో పోటీ చేస్తూ ఉంది. ఈ 119 స్థానాల్లో 100 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ డిపాజిట్లు ధరావత్తులు రేపు గల్లంతు చేయబోయేది టీఆర్ఎస్ పార్టీ. అలాంటి భారతీయ జనతా పార్టీ నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పార్లమెంటు వేదికగా చెప్పిన మాట, చంద్రబాబు నాయుడు గారికి అనుభవం ఉండొచ్చు గాక, కానీ ఆయన పరిపాలనను వదిలేసి గాలికి వదిలేసి కిల్లి కజ్జాలు పెట్టుకోవడంలో బిజీగా ఉండిపోయాడు. కేసీఆర్ గారు గిల్లి కజ్జాలు పెట్టుకోకుండా, పంచాయతీలు పెట్టుకోకుండా చాలా పరిణితితో రాష్ట్రం యొక్క దీర్ఘకాలిక ప్రయోజనాల మీద పనిచేశారని చెప్పి మా రాజకీయ ప్రత్యర్థి మాకు సుతారము గిట్టని నరేంద్ర మోడీ కూడా మాకు కితాబిచ్చే పరిస్థితి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు లాగా మాకు మా జబ్బలు మాకు జరుచుకునే అవసరం కానీ కర్మ కానీ లేదు. హైదరాబాద్ విషయంలో ఎవరేం చేశారు, ఎవరికి దక్షత ఉంది, ఎవరు సమర్థవంతమైన పరిపాలన అందించారు, రేపు డిసెంబర్ 7 నాడు ప్రజలు తెలుస్తారు. అది చంద్రబాబు నాయుడు గారికి, మాకు, అందరికీ కూడా మా వాదనలు విన్న తర్వాత ప్రజలు తీర్పు చెప్తారు. Let us wait for that.
The next, generally, coordinators take the last question, sir. Perhaps I would like to take the first, I wanted to take the first question, but you, let's start with the ladies annar kabatti. I want to take the opportunity to take, yeah, the first, and ఆయన ఇంగ్లీష్లో ఆన్సర్ చెప్పాలన్న కోరిక, అందుకని.
Kurmanath గారు మిమ్మల్ని తెలుగులో మాట్లాడమని.
సరే, నువ్వు బయట వినిపిస్తున్న చాలా